Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల బీటెక్ రవి నాయకత్వంలో దూసుకు వెళ్తుంది పదవులు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందుల్లో కొత్త శకం ప్రారంభం అయ్యింది. పదవులతో ఉత్సాహాన్ని నింపారు కూటమి ప్రభుత్వంలోని పులివెందుల కార్యకర్తల్లో, నాయకుల్లో. వరుసగా నాయకత్వ మొత్తం అంతా కూడా నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఎవరైతే పార్టీకి బలంగా పనిచేశారో, ఎవరైతే పార్టీని నమ్ముకొని ఉన్నారో, ఎవరైతే పార్టీకి అండదండలుగా నిలబడి ఉన్నారో వాళ్ళకి పదవులు కట్టబెట్టే పనిలో బీటెక్ రవి ఉన్నాడు. కూటమి ప్రభుత్వంలో కొత్త శకం ప్రారంభమైంది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ పదవుల విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఆ పదవులు ఏమిటి అంటే, పులివెందుల ఆ కష్టకాలంలో అండగా నిలబడి కూటమి కోసం అహర్నిశలు కృషి చేసిన నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు న్యాయం జరుగుతుంది. పులివెందుల టీడీపీ ఇన్ఛార్జి అహర్నిశలు కృషి, సీఎం చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంతో ఫలితంగా రాష్ట్రం నుండి మండల స్థాయి వరకు విస్తృతంగా పదవులు లభించాయి. ఈ నియామకాలతో పులివెందుల కూటమి కొత్త శక్తి, కొత్త ఆత్మవిశ్వాసం వచ్చింది. రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు: మొదల రవికుమార్, గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్, వేంపల్లె. వంగల శశిభూషణ్ రెడ్డి, రాష్ట్ర market fed director, Bharatiya Janata party. Mahaboob Basha, Haj house director, Pulivendula municipality. Jogireddy Jagannath Reddy, housing corporation director, Vempalli. Annareddy Prasad Reddy, education welfare infrastructure development director, Pulivendula municipality. నియోజకవర్గ స్థాయి పదవులు: Bandi Ramasubbareddy, Simhadripuram, Thonduru market yard chairman. Gaddam Amarnath Yadav, Pulivendula market yard chairman, Lingala. Market yard vice chairman, director పదవులు కూడా పలు నాయకులకు లభించాయి. సాగునీటి సంఘాల ఎన్నికలు చైర్మన్, డైరెక్టర్ పదవులు విస్తృతంగా పంచి రైతులకు న్యాయం జరిగేలా చర్యలు చేపట్టారు. మండల స్థాయి పదవులు: సింగిల్ విండో అధ్యక్షులు వేముల రాగిపిండి సుధాకర్ రెడ్డి, పెర్నపాడు అంకిరెడ్డి, సింహాద్రిపురం పిజి గోపాల్ రెడ్డి, తొండూరు సూర్యనారాయణ రెడ్డి, లింగాల నవీన్ కుమార్ రెడ్డి, చక్రాయపేట రామంజుల్ రెడ్డి, రామంజుల్ రెడ్డి రామసుబ్బారెడ్డి, పులివెందుల లక్ష్మీనారాయణ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి. మండల స్థాయిలో సింగిల్ విండో డైరెక్టర్ల పదవులు కూడా మంచి కార్యకర్తలకు గౌరవం కల్పించారు. పార్టీ కోసం కష్టపడి ప్రతి ఒక్కరికి గుర్తింపు రావాలని బీటెక్ రవి కృషి చేస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు సహకారంతో ఇది సాధ్యమైంది. రాబోయే రోజుల్లో మరిన్ని పదవులు కూడా వస్తాయి.
ఇక ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల తదుపరి లక్ష్యం గ్రామం నుండి పట్టణం వరకు కూటమి బలాన్ని పెంచి ప్రతి ఇంటి దగ్గర అభివృద్ధి సంక్షేమం జెండా ఎగిరేలా అందరం కృషి చేద్దాం. ఇది కూటమి ప్రభుత్వంలో పునర్జీవానికి నాంది. నాయకులకు గౌరవం, కార్యకర్తలకు నమ్మకం, రైతులకు భరోసా కల్పిస్తూ బీటెక్ రవి గారి నాయకత్వంలో పులివెందులలో కూటమి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయం సాధించడం లక్ష్యంగా ముందుకు సాగుతుంది అనే అంశాల వైపు దృష్టి సారిస్తారు. ఇక చూస్తే వైకాపా విషయానికి వస్తే వైకాపా రాజకీయంగా కొంత డీలా పడింది. ముందుకు తీసుకువెళ్తూ ఉంది బీటెక్ రవి సారథ్యంలో కూటమి ప్రభుత్వం. అందుకే పదవుల పరంపర. ఇక ఏముంది, కార్యకర్తల్లో నాయకుల్లో జోష్ నింపినట్టే కదా. చూద్దాం రాబోయే రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే వైకాపా ఎటు ప్రయాణం చేస్తుందో, స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎటువంటి ప్రయాణం చేస్తుందో, ఇది జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న సీఎం చంద్రబాబు నాయుడికి పోరాట పటిమ. ఏ కోణంలో ఈ రిజల్ట్ అదే విజయ అవకాశాలు అనేటివి వైకాపాకు వస్తుందా, ఆ తర్వాత తెలుగుదేశంకు వస్తుందా, పులివెందుల కూటమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందా, చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే పరిస్థితుల్లో అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగా కృష్ణయ్య. నమస్తే.